అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి ఆ రెండు శుభవార్తలు ఏంటి, ఇక ఏ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తారు, ఇక ఏ పథకాల ద్వారా జమ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో, మీరు ఏదైనా పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారందరూ కూడా తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా చివరి వరకు చూడటమే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయాలండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. దయచేసి ఇప్పుడే వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది, ఆ బాణం గుర్తు పైన నొక్కితే మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. రైతులకు ఎంతో ఉపయోగకరమైనటువంటి వీడియో అనండి, తప్పకుండా లైక్ చేయండి. అలాగే చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, మీరు ఇవ్వకపోయినా కూడా పథకాలు ఇస్తున్నారని చెప్తున్నారు అనేసి. మీరు చాలా మంది గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ గత ప్రభుత్వంలో కూడా మేము వీడియోస్ చేస్తేనే, మేము చెప్తేనే ప్రభుత్వాలు స్పందించాయి, రైతన్నలకు మేలు చేశాయన్నమాట. అంటే వారు అప్డేటు ఇవ్వకముందే మనం వివరాలు అయితే వెల్లడించడం జరిగిందనమాట. పలానా రోజున పలానా తేదీన రైతులకు ఈ పథకాల డబ్బులు వస్తాయని చెబితే ప్రభుత్వం స్పందించి అదేవిధంగా ఎన్నో పథకాలను అయితే అమలు చేసింది గతంలో కూడా. ఇప్పుడు కూడా అదేవిధంగా మన ప్రభుత్వం అయితే రైతన్నలకు అనేక పథకాలను అయితే అమలు చేయబోతుంది. ఇక్కడ ఎవరా కూడా ఎవరు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా, ప్రభుత్వానికి ఉపయోగం లేని విధంగా కూడా ఎవరు కూడా చేయడం చెప్పడం లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా గమనించాలి, మనం చెప్పే ఇన్ఫర్మేషన్ వల్లే ప్రభుత్వంలో కూడా కొద్దిగా కదలిక అనేది వచ్చి తప్పకుండా మనకి పథకాల డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. ఇక దీనిని బట్టే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ప్రభుత్వం కూడా ముందడుగు అయితే వేస్తుంది. అంటే ఎప్పుడో వేయాల్సినటువంటి వాటిని కూడా కొద్దిగా ముందుకైతే తీసుకొచ్చి మనకు మేలు జరిగే విధంగా కూడా పథకాలను అయితే అమలు చేస్తుంది అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే మనకు పదహారో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ నెలలో మనకు అప్పుడే ప్రకటించడం జరిగింది ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెడతామని. ఇక ఇరవై రెండు నుంచి అంటే రేపే మనకు ఈ రోజే అనమాట, ఇరవై రెండు ఈ రోజు నుంచే మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే మొదలు కాబోతున్నాయి. ఈ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో పది రోజులకు గాను ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతున్నారు. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఏవైతే మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలను అయితే ప్రకటించడం జరిగింది. ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల అమలుకు సంబంధించి మనకు బడ్జెట్ అనేది కేటాయించబోతున్నారు. అంటే ఏ పథకాలు అమలు చేయాలి, ఏ పథకానికి ఎంత డబ్బులు అవసరం అవుతాయనే వివరాలు తీసుకుని అంత డబ్బులు అనేది కేటాయించబోతున్నారు. ఇక ఆ డబ్బులు కేటాయించిన తర్వాత ఆమోదం కూడా తెలపడం జరుగుతుంది అసెంబ్లీలో. తర్వాత మనకు ఆ పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది అనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో రైతులందరికీ కూడా మనకు ఆయన ఊహించని విధంగా గతంలో గత ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే ఇచ్చేది. ఇక పదమూడు వేల ఐదు వందల రూపాయలను కాస్త ఇరవై వేల రూపాయలు అయితే చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వం కంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది ఎక్కువగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇక ఇప్పుడు మనకు గతంలో ఉన్నటువంటి రైతు భరోసాను అయితే రద్దు చేయడం జరిగింది. ఇక కొత్తగా annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇప్పటికే చెక్ చేసుకుని కూడా ఉంటారు, ఆ మనకు మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవగా సైట్ అనేది మార్చడం జరిగింది. గతంలో రైతు భరోసా అని ఉండేది, ఇప్పుడు annadata sukibhava అని ఎంటర్ చేస్తే మీకు సైట్ అనేది ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి annadata sukibhava అనే సైట్ని అయితే లాంచ్ లాంచ్ చేయడం జరిగిందనమాట. ఇక annadata sukibhava ద్వారా మొదటి విడత అంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇప్పటికే పలు వీడియోలో నేను చెప్పడం జరిగింది. ఇక పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక మనకు పిఎం కిసాన్ కింద ప్రతి ఒక్కరికి కూడా పదిహేడు విడత కింద రెండు వేల రూపాయలను ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు విడుదల చేశారు. ఇక రెండు కలుపుకుంటే ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఇరవై వేల రూపాయలు అయితే వస్తుంది సంవత్సరానికి. ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కౌలు రైతులకు ఈ సిసిఆర్సి కార్డులు తీసుకోవడానికి అవకాశం కల్పించింది. ఎవరైనా ఇంకా అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటే మనకు ఈరోజు ఉదయమే మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీ యొక్క భూమి యజమాని, మీరు ఎవరి భూమి అయితే కౌలుకు చేస్తున్నారో వారి యొక్క యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే బ్యాంక్ మనకు ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్ అనేది తీసుకుని ఫోను ఫోటోలతో సహా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క సిసిఆర్సి కార్డుకు అంటే కౌలు రైతు గుర్తింపు కార్డుకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు కూడా అందరి రైతులతో పాటు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతన్నలకు ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయడానికి రెడీగా ఉంది. ఇక వచ్చే నెల నుంచి కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేస్తామని ఇప్పటికే అంటే ఆ బడ్జెట్ అనేది ప్రవేశపెడుతున్నారు కదా. మనకు ఈ రోజు నుంచి జరిగే అసెంబ్లీ సమావేశాలు ఈ యొక్క పథకం ప్రస్తావన అయితే వస్తుంది. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ అనేది ప్రారంభమైంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి కాబట్టి రైతులు పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఈ పెట్టుబడి సాయాన్ని అందించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా మొదటి విడత తొమ్మిది వేల రూపాయలనైతే రైతులకు విడుదల చేయబోతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఏదైతే మనకు గతంలో మనకు అందరూ కూడా రైతులు ఊహించారండి ఎలక్షన్స్లో, ఎన్నికల మేనిఫెస్టోలో తప్పకుండా rythu runamafi అనే అంశాన్ని తీసుకొస్తారు, ఈ అంశం ఖచ్చితంగా ప్రస్తావనకు వస్తుందని అనుకున్నారు. కానీ ఎక్కడా కూడా మనకు గత ప్రభుత్వం కానీ ఇప్పుడున్నటువంటి మన cm Chandra Babu Naidu గారు కానీ ఎన్నికల మేనిఫెస్టోలో ఎక్కడా కూడా రుణమాఫీ అంశాన్ని అయితే లేవనెత్తలేదు. ఎందుకంటే మన రాష్ట్రం ఆర్థికంగా వెనుకబడి ఉంది, ఆర్థికంగా అప్పుల్లో ఉంది. ఇక రైతు రుణమాఫీని ప్రకటిస్తే కష్టమైపోతుందనే ఉద్దేశంలో రైతు రుణమాఫీ జోలికైతే వెళ్ళలేదన్నమాట. ఇక ఎటకేలకు ఒకవేళ మనకు రైతు రుణమాఫీ చేసే అవకాశం కూడా కల్పించే అవకాశం ఉందని ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కేవలం లక్ష రూపాయల లోన్లు తీసుకున్న వారి వరకు కూడా మనకి ఏదైతే తెలంగాణలో రెండు లక్షల రూపాయల వరకు కూడా లోన్లు మాఫీ అవుతున్నాయి. ఇక మన ఆంధ్రప్రదేశ్లో కనీసం ఎన్నికల మేనిఫెస్టోలో ఇవ్వకపోయినా కూడా ఒక లక్ష రూపాయల రుణమాఫీ చేయడానికి సీఎం గారు అయితే మన చంద్రబాబు నాయుడు గారు ఆమోదించే అవకాశం ఉందని కూడా వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇక అసెంబ్లీ సమావేశాల్లో ఏం జరుగుతుందో చూడాలి. ఈ రోజు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతున్నాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీలో మనకి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటారు ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాల అమలుకు సంబంధించి, ముఖ్యంగా ఇందులో annadata sukibhava పథకానికి సంబంధించి ఏ విధి విధానాలు రూపొందిస్తారు, ఇక కొత్త వారు దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పుడు అవకాశం కల్పిస్తారు అనే వివరాలన్నీ కూడా వెడల వెల్లడవుతాయి. తర్వాత మీరు దరఖాస్తు చేసుకుంటే వచ్చే నెల నుంచి మీకు అందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ కింద మనకు తొమ్మిది వేల రూపాయలు అయితే మొదటి విడతగా అందుతుంది. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.